కేవలం 28,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిన Hyundai Xcent SX, first owner car, invoice owner car, NRI customer అండి. ఇది 2017 manufactured, 2018 registration, Hyundai Xcent SX diesel manual car. ఇది రన్నింగ్ కిలోమీటర్స్ వచ్చేసి కేవలం 28,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కారు యాక్సిడెంట్ అవ్వలేదు. నాలుగు డోర్లు, డిక్కీ, బానెట్ కూడా చేంజ్ అయితే అవ్వలేదు. ఇది first owner car, showroom track అని కస్టమర్ అయితే చెప్తున్నారు. టైర్లు కూడా షోరూమ్ తో కారుతో వచ్చిన టైర్లే. సీట్ కవర్స్ కూడా 100కి 100% అయితే సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. టచ్ స్క్రీన్ కూడా దీనికైతే ఉంది. కార్ ఇది రన్నింగ్ అది కూడా ఎక్సలెంట్ గా రన్నింగ్ అది కూడా ఉంది. కారు చాలా అంటే చాలా బాగుంది. దీని ప్రైస్ కస్టమర్ 5,20,000 రూపాయలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ప్రైస్ బార్గెనింగ్ ఒకటి ఉంటుంది, నెగోషియబుల్ ప్రైస్. అలాగే ఈ కార్కి ఫైనాన్స్ కూడా అవుతుంది. ఏపీలో మీరు ఎక్కడి నుంచి కారు కొన్నా, ఏపీలో మీరు ఎక్కడున్నా ఈ కార్కి అయితే ఫైనాన్స్ అయితే జరుగుతుంది. మా కార్ వచ్చేసి విశాఖపట్నంలో ఉంది.